Hi friends, welcome back to Happy Maha Vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ముందు లాంగ్ వీడియోతో ముందుకు వచ్చేసాను అనమాట. సో ఎక్కడికి వెళ్ళిపోయాం మహా అంటారా? అదేనండి శిల్పారామం. శిల్పారామం ఎంట్రన్స్లోనే దశావతారాలు వచ్చేసాయి. దశావతారాన్ని దర్శించుకున్నాక ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. లోపలికి వెళ్తే చాలా బాగుంటుందండి. పిల్లల కోసం అయితే ట్వెల్వ్ డే థియేటర్ ఉంటుంది, పార్క్ ఉంటుంది, బోటింగ్ ఉంటుంది, ఇంకా స్నాక్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. కారు, హార్స్ రైడింగ్, నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, సో అవన్నీ ఇక్కడివే. ఆ రోజు స్కూల్ ఎస్పెన్స్ స్కూల్ నుంచి కొంతమంది వచ్చారనమాట, బ్లైండ్ స్కూల్ నుంచి స్టూడెంట్స్. చాలా మంచిగా అనిపించింది వాళ్ళు కలవడము. సో మా అమ్మవారు మా అమ్మగారు అయితే కొంచెం షాక్ అయ్యారు కొన్ని స్టాచ్యూస్ చూశాక. ఏంటి పాప ముసలి వాళ్ళని లోపల కూర్చోబెట్టేశారు, కదలట్లేదు వీళ్ళేందని. అంటే అంత రియలిస్టిక్గా ఉన్నారనమాట. ఇక్కడ చూడండి తాతగారు. అప్పట్లో పాతకాలం మన పల్లెటూళ్ళలో కానివ్వండి, మన పాతకాలం మా తాత నానమ్మల టైంలో అన్నీ చేతి పనిముట్లే కదండి. ఐరన్ అదే ఇనుముతో చేసే వస్తువులు కానివ్వండి, ఒక తంబూర వీణ అంటారు కదా అది, ఇంకా ఆచారులు అప్పట్లో చేత్తోనే కదా మొత్తం ఇప్పుతో రె రెడీగా చేసేవాళ్ళు అనమాట. బంగారు వస్తువులు ఆచారులు వాళ్ళు, ఇంకా శిలా శిల్పాలు చెక్కేవాళ్ళు, రకరకాలన్నమాట పనిముట్లు, మన చేత్తో చేసే పనిముట్లని ఇక్కడ వాళ్ళు రియలిస్టిక్గా మనకి చూపించాలి, వా అంతరించిపోతున్న కళల్ని మనకి ఈ తరానికి అందించాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఇవన్నీ జరగడం చేయడం జరిగిందనమాట. సో వెళ్తే ఎప్పుడైనా శిల్పారామానికి తప్పకుండా ఇవి మీరు కూడా చాలా ఫీల్ అవుతారనమాట. అంటే మా తాత కాలంలో ఇలా ఉండేదా అని మా అని ఉంటుంది. నా చిన్నప్పుడు కూడా ఇలాంటివన్నీ చూ చాలా చూసామండి. అండ్ ఇదైతే అప్పట్లో నాటు వైద్యం అయితే నాటు వైద్యుడు ఇంటికే వచ్చి కట్టు కట్టు వాళ్ళు కదా, సో వాళ్ళనమాట. ఈ బట్టలు అప్పట్లో చట్రంతో చుట్టి చేస్తారు కదా మన గాంధీ తాత చేసేవాళ్ళు, ఇలా అనమాట. ఇంకా అక్కడ కూరగాయలు అమ్మేవాళ్ళు, చెప్పులు కుట్టే తాత, హెయిర్ కట్ చేసే తాత, అమ్మ అక్కడ సోది చెప్పే పెద్దవాళ్ళు, ప్రతి ఒక్కరు మనకి ఎదురవుతారు. ఎవరిని మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. మన చిన్నప్పుడు గుడిగుడి గుంజం అనే ఆట ఆడేవాళ్ళం గుర్తుందా? ఐదు ఐదు స్టోన్స్ గవ్వలతో ఆడేవాళ్ళం అనమాట. అవన్నీ అక్కడికి వెళ్తే మనం మన పాతకాలానికే కాదు మన చిన్నతనంలో కూడా వెళ్ళిపోవచ్చు. ఖచ్చితంగా మీ ఊర్లో దగ్గరలో ఉండే ఏదో ఒక శిల్ప శిల్పతోరణానికి వెళ్ళండి. శిల్పారామం సారీ. ఇవన్నీ మీరు ఎప్పుడు మిస్ అవ్వద్దండి. మన నెక్స్ట్ జనరేషన్కి చూపించాల్సిన బెస్ట్ ప్లేస్ అనమాట. అండ్ పిల్లలకైతే చాలా రైడ్స్ ఉన్నాయి, అవన్నీ ఆడించవచ్చు అనమాట. పర్సులు కొంచెం గట్టిగానే ఖాళీ అవుతాయి, దాంట్లో డౌట్ లేదు. కానీ ఫొటోస్ తీయాలన్నా వీడియోస్ తీయాలన్నా చాలా మంచి ప్లేస్ అండి, ఖచ్చితంగా వెళ్ళండి. ఇది నేనైతే కడపలో కూడా ఒకసారి వెళ్ళాను. అండ్ ఇక్కడ తిరుపతిలో ఇది ఉందన్నమాట. అవును, తిరుపతికి వచ్చిన వాళ్ళు ఎంతమంది శిల్పారామంకి వచ్చి ఇవన్నీ చూసి వెళ్ళారు? నా కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ మీ ఊర్లో ఎక్కడైనా దగ్గరలో ఉందా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. టాటా.